राइट, अब लो, अब लो।
మన ఎంఐఎం పార్టీ బరిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ సైలాబ్ వచ్చినా లాక్డౌన్ వచ్చినా వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళు వయసు కన్నా వాళ్ళు చాలా కష్టపడ్డారు. అందుకోసమే వాళ్ళు నలభై నాలుగు సీట్లు గెలుపు పొందారు. యాభై ఒక సీటుకే పోటీ చేశారు, ఆరు సీట్లు పోగొట్టుకున్నారు. కానీ అది మనకి పెద్ద ఇది కాదు. అందుకోసమే నేను బరిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ సాహెబ్కి, అక్బరుద్దీన్ ఓవైసీ సాహెబ్కి thanks చెప్తున్నాను. అలాగే మన కర్నూలులో కూడా ఆ విధంగానే కష్టపడి ఆ విధంగానే పోటీ చేసి కర్నూలులో కూడా కార్పొరేటర్ ఎలక్షన్లో, రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్లో మనం కూడా గెలుపు సాధిస్తాము. అదేవిధంగా మనం కార్పొరేటర్స్ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం.